వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపై తెలుగుదేశం పార్టీ నాయకులు చేస్తున్న దుష్ప్రచారాలపై బ్రాహ్మణ committee Guntur urban general secretary Mannepalli Hanumantharao ఆగ్రహం వ్యక్తం చేశారు. గురువారం గుంటూరు నగరంలోని ముప్పై రెండో డివిజన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడారు. వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్ అందకుండా చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ అధినేత నారా చంద్రబాబు నాయుడికి దక్కుతుందని తెలిపారు. వయసు పడిన వృద్ధులు, ఆరోగ్యాలు సరిగ్గా లేని వారు, వికలాంగులు పెన్షన్ కోసం పడికాపులు కాసేలా చంద్రబాబు చేశాడని అన్నారు. పెన్షన్ తీసుకోవడానికి వచ్చిన వృద్ధుల్లో కొంతమంది ఎండ తీవ్రతను తట్టుకోలేక అనారోగ్య కారణాలతో కొంతమంది సొమ్మసిల్లి పడిపోవడం జరిగిందని, మరికొందరు చనిపోవటం జరిగిందని తెలియజేశారు. మంచి చేస్తున్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీపై బురద జల్లే కార్యక్రమాలు చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రానున్న ఎన్నికల్లో కూటమిలో ఉన్న పార్టీలకు తగిన బుద్ధి చెప్పడానికి సిద్ధంగా ఉన్నారని అన్నారు. మంచి చేస్తున్న ప్రభుత్వానికి రాష్ట్ర ప్రజలందరూ అండగా నిలవాలని కోరారు.
ప్రచారాన్ని జనమందరూ ఈ రోజున గత గత నాలుగు రోజుల నుంచి ఈ పెన్షన్లు, వృద్ధాప్య పెన్షన్ల కోసం, వికలాంగుల పెన్షన్ల కోసం జరుగుతున్నటువంటి ప్రచారాన్ని జనమందరూ చూస్తానే ఉన్నారు, అందరికీ తెలిసిన సంగతే. అయితే ఏదైతే మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు జననేత జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఏదైతే చెప్పాడో అవ్వాతాతలకి అందరికీ కూడా పెన్షన్ని ఖచ్చితంగా ఒకటో తారీఖున అందరికీ ఇంటికి పంపిస్తామని చెప్పి చెప్పి దాన్ని ఒక పార్టీకో, ఒక కులానికో, ఒక మతానికో ఆపాదిస్తున్నారు అని చెప్పి అనే ఉద్దేశంతో అనే అనే మాటలు అంటారనే ఉద్దేశంతో సచివాలయ వ్యవస్థను పెట్టి దానికి సచివాలయ వ్యవస్థ వాలంటీర్ల ద్వారా ప్రతి ఇంటికి ఒక పార్టీ, కులము, మతము, ప్రాంతం చూడకుండా ప్రతి ఒక్కటి ప్రతి నెల ఒకటో తారీఖున కరెక్ట్గా ఇంటికి వెళ్ళి ఎవరైతే అర్హులైతే ఉన్నారో వృద్ధులు కానివ్వండి, వికలాంగులు, ఇతర ఇతర పెన్షన్లు కూడా ఇస్తా ఉన్నటువంటి కార్యక్రమాన్ని ఓర్చుకోలేనటువంటి ప్రతిపక్ష పార్టీ తెలుగుదేశం పార్టీ ఈ రోజున మా ఆ రోజు ఎవరై ఈసీ ఎన్నికల కమిషనర్ ఎవరైతే ఉన్నారో నిమ్మగడ్డ రమేష్ కుమార్ అనే ఆయన ఎన్నికల కమిషనర్గా ఉన్నప్పుడు ఈ వాలంటీర్ వ్యవస్థ ఉండకూడదు, ఈ సచివాలయ వ్యవస్థల ద్వారా ఈ వాలంటీర్లు ఒక పార్టీకే పనిచేస్తున్నారనే ఉద్దేశంతో ఎవరైతే పెన్షన్లు తీసుకున్నటువంటి అవ్వాతాతలు, వృద్ధులు అయితే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఇబ్బంది పెట్టే ఉద్దేశపూర్వకంగా ఈ రోజున పిటి పిటిషన్లు పెట్టి ఈ వాలంటీర్లు ఎవరు ఇళ్ళకి వెళ్లకుండా వాళ్ళకి పెన్షన్లు అందకుండా చేయాలని జనాలందరినీ కూడా ఇబ్బంది పెట్టే దురుద్దేశంతో ఈ రోజున ఈ వాలంటీర్ వ్యవస్థని ఈ రోజున పెన్షన్లు కూడా ఇవ్వనీయకుండా చేస్తున్నటువంటి కార్యక్రమం తీసుకుంటా ఉంది. ఎన్ఆర్ఐ నుంచి వచ్చానని చెప్తా అందరికీ చీరలు పంచి పెడతానని చెప్పి తీసుకెళ్ళి వెళ్ళాడు. ఆ రోజు తొక్కిసలాటలో ఆరుగురు ఏడుగురు చనిపోయినటువంటి పరిస్థితి. ఈ రోజున ఇంట్లో ఉండి అవ్వాతాతలకి మా మనవడు ఉన్నాడు, మా ఇంటికి పెన్షన్ వస్తుందని చెప్పి అందరూ హాయిగా నిద్రపోతున్న జనాల్ని ఈ రోజున రోడ్డు పాలు చేసినటువంటి దుర్మార్గపు చర్యలు చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారు ఒకసారి మీరు ఆలోచించి ఆలోచన చేయమని కూడా కోరుతా ఉన్నాను. ఈ రోజున ఇంతమంది ఇంతమంది కూడా ఇంతమంది జనం మా ముఖ్య ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి ఆశీస్సులు పొందిస్తా ఆశీస్సులు ఇస్తూ ఉంటే మీరు మాత్రం దుర్మార్గపు చర్యగా దుష్ప్రచారాలు చేయటం ఎంతవరకు సమంజసం? ఒక్కసారి ఆలోచన చేయాలి. ప్రజలందరూ కూడా ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కోరుతా ఉన్నా.